హలో అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాల్టి కర్రీ వచ్చి గోరు చిక్కుడుకాయ ముద్ద కూర. ఇప్పుడు ప్రిపరేషన్ చూసుకుందామా? గోరు చిక్కుడుకాయలు అరకిలో తీసుకున్నాను. ఇప్పుడు ఇవి చక్కగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. చూసారా ఎంత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని చక్కగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకొని అందులో తాలింపులు వేసుకున్నాను. తాలింపులు ఫ్రై అయ్యాక చక్కగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులు పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఇవి నంచుడికి, పప్పుచారులోకైనా, ఫ్రైగా అయినా, సైడ్ డిష్గా అయినా పనిచేస్తుంది. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చినాక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయలు కూడా అందులో కుక్కర్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు వేసాను కదా. ఇప్పుడు చక్కగా కలుపుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక టీ గ్లాసు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు వేరే ప్రిపరేషన్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ లేకుండా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. నువ్వులు చిటపట అయ్యే తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఎంతో ఈజీగా ఎంతో ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ, గోరు చిక్కుడుకాయ ముద్ద కర్రీ. చూసారా, మనం గోరు చిక్కుడుకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. నీరు ఎగిరిపోయే వరకు కొంచెంసేపు ఉంచండి అట్లానే స్టవ్ మీద. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని అది కూడా పౌడర్ చేసుకొని కుక్కర్లో వేసుకుందాం.
ఇప్పుడు చక్కగా కలిపాను కదా, ఇందులో కొంచెం కొత్తిమీర, సారీ ఫ్రెండ్స్ కొత్తిమీర స్కిప్ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో తీసుకొని పెట్టుకుందాం. ఎంతో చక్కగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends.